మన హిట్ మ్యాన్ rohit sharma Rajkot లో సూపర్ సెంచరీతో చెలరేగి మిస్టర్ కూల్ MS Dhoni రికార్డ్ని బద్దలు కొట్టేశాడు. అవును ఫ్రెండ్స్, rohit sharma ఈ సిరీస్ లో అయిన రెండు మ్యాచ్ల్లో చెప్పుకోదగ్గ స్కోర్ చేయకుండానే పెవిలియన్ కి చేరిపోయాడు. కానీ థర్డ్ టెస్ట్ లో ముప్పై మూడు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయిన స్థితిలో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి టీంని గట్టెక్కించాడు. అయితే రోహిత్ ఇరవై ఏడు పరుగుల వద్దున్నప్పుడు స్లిప్ లో ఇచ్చిన క్యాచ్ ని రూట్ చేజార్చాడు. ఇక అక్కడి నుండి వెనుదిరిగి చూసుకోలేదు హిట్ మ్యాన్. జడేజాతో కలిసి అద్దిరిపోయే భాగస్వామ్యం నెలకొల్పాడు. ఈ క్రమంలోనే టెస్ట్ ఫార్మాట్ లో తన పదకొండవ సెంచరీని నమోదు చేసేశాడు. మొత్తంగా రోహిత్ నూట ముప్పై ఒక్క రన్స్ బాదాడు. ఈ ఇన్నింగ్స్ తో MS Dhoni రికార్డ్ని కూడా బ్రేక్ చేసేశాడు. Dhoni టెస్ట్ మ్యాచ్లలో డెబ్బై ఏడు సిక్స్లు బాదాడు. ఈ మ్యాచ్ కి ముందు వరకు రోహిత్ డెబ్బై ఆరు సిక్స్లతో ఉన్నాడు. ఇక ఈ మ్యాచ్ లో రెండు సిక్స్లు బాది డెబ్బై తొమ్మిది సిక్స్లతో Dhoni రికార్డ్ని బ్రేక్ చేసేశాడు. అయితే ఇండియా తరపున టెస్ట్ మ్యాచ్లలో అత్యధిక సిక్స్లు బాదింది ముల్తాన్ కా సుల్తాన్ Virender Sehwag. తొంభై ఒక్క సిక్స్లతో టాప్ పొజిషన్ లో ఉన్నాడు వీరుభాయ్. మరి hit man rohit sharma dashing opener Virender Sehwag రికార్డుని బ్రేక్ చేసేస్తాడా? కామెంట్ చేయండి. అలాగే ఈ అప్డేట్ నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.